హలో అందరికీ నమస్కారం. మా అరటి గెల ఎలా ఉందో చూద్దామా. మేము ఊరు వెళ్ళేటప్పుడు ఇలా పెట్టేసినాము. ఊరికైతే మూడు డజన్ల పండ్లు అయితే తీసుకెళ్ళినాం. ఒక్కొక్క దగ్గర డజన్నర పండ్లు అయితే ఉన్నాయి. రెండు కట్ చేసుకొని వెళ్ళిపోయి ఇప్పుడే వచ్చి చూస్తున్నాము ఎలా ఉందా అని. చూద్దామా ఫ్రెండ్స్. నేను ఓపెన్ చేయలేదు ఇప్పటి వరకు. ఓపెన్ చేయిస్తూ మీ వీడియో తీస్తున్నాను. వావ్, సూపర్గా పండినాయి. గ్రీన్ కలర్ కాస్త ఎల్లో కలర్గా మారిపోయినాయిగా. ప్రతి కింద స్టెప్ మాత్రమే పండలేదు, పైన రెండు స్టెప్పులు అయితే ఫుల్గా అయితే పండిపోయినాయి. ఇక ఇక్కడ కట్ చేసాము, ఇక్కడ కట్ చేసాము. డజన్ అర డజన్ అర అయితే ఉన్నాయి ఒక్కొక్క దగ్గర పండ్లు అయితే. మ్యాక్సిమం పదహారు పద్దెనిమిది అయితే ఉన్నాయి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా అరటి గెల?